Samruddi Vakyam.
ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను ధ్యానిస్తూ మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చాలా సుదీర్ఘంగా పఠన చేశాం. ఇప్పుడు తీతు పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానము చేద్దాం. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడునై ఉండవలెను. సందర్భం ఏమిటి ప్రియులరా? పైన మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఎపిస్కోపే అంటే సంఘములో ఉన్న పాస్టర్లు కానీ బోధకులు కానీ, అంటే ప్రీచర్స్, కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ, ఎపిస్కోపే అంటే నాయకత్వములో ఉన్నవారు ఎవరైనా సరే, క్రైస్తవ సంఘమైన క్రైస్తవ కుటుంబమైన వారు చేయవలసిన రెండు పనులు ఈ వచనములో పౌలు తిమోతికి తెలియచేస్తూ ఉన్నాడు. తిమోతిని చేయమన్నాడు. మరి ప్రస్తుతంలో సంఘాల్లో ఉన్న పెద్దలు, సేవకులు, పాస్టర్లు, ప్రీచర్లు, కుటుంబాల్లో ఉన్న తల్లిదండ్రులు, పెద్దలు అందరూ కూడా ఇదే ఫాలో అయిపోవాలి. ఈ వచనములో రెండు అద్భుతమైన సత్యాలు ఉన్నాయి. ముందుగా ఆ రెండవ భాగము అర్థము చేసుకుంటూ మొదటి భాగములోనికి మనం వెళ్దాం. సో ఆ రెండవ భాగములో ఏమున్నదండి అక్కడ? ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొనువాడునై ఉండవలెను. ముందుగా పౌలు తిమోతితో అంటున్నాడు, నీవు ఉపదేశమును అనుసరించుము. మరేంటి ప్రియులరా ఆ ఉపదేశము? పౌలు తిమోతికి మంచి ఉపదేశము చేశాడు. తిమోతి ఏది అనుసరించాలో ఏది బోధించాలో ఉపదేశము.
బైబిల్ అంతా ఉపదేశం అనుకోకండి. పౌలు తిమోతికి ఒక ప్రత్యేకమైన ఉపదేశాన్ని అందించాడు. అంటాడు, ఆ ఉపదేశాన్ని నీవు అనుసరించు. ప్రియులారా, ఈనాడు మరి వాక్యము అందరం బోధిస్తూ ఉన్నాం, మంచిదే. సేవకులు, పాస్టర్లు, ప్రీచర్లు, పెద్దలు, స్త్రీలు అందరూ బోధిస్తున్నారు. కానీ మీరు నేను పౌలు తిమోతికిచ్చిన ఉపదేశాన్ని బోధిస్తున్నామా? ఎవరికి ఇష్టమొచ్చినట్టు వారు ఉపదేశాన్ని బోధిస్తున్నారా? అన్ని ఉపదేశమే అనుకుంటున్నారా? మరి పౌలు తిమోతికి ఏ ఉపదేశాన్ని బోధించాడు? ఇది మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ రోజుల్లో కరెక్ట్ ఉపదేశాన్ని బోధించకుండా తప్పుడు బోధలు బోధించేవారు ఉన్నారు, పై పై బోధలు చేసేవారు ఉన్నారు. అంతేకాకుండా విశ్వాసులకు ఏమి కావాలో అది ఉపదేశించేవారు కూడా ఉన్నారు. అవన్నీ చేయడానికి పిలువబడలేదండి. మనము యేసు ప్రభువు నుండి పౌలు ఏ ఉపదేశాన్ని పొందాడు, పౌలు తిమోతికి ఏ ఉపదేశాన్ని ఇచ్చాడు, ఇదే ఈనాడు సంఘములో ఉన్న వారందరూ బోధించాలి. ఎందుకో తెలుసా ప్రియులరా? ఏ ఉపదేశము చేయాలో ఆ ఉపదేశము చేయకుండా, ఏది బోధించాలో అది బోధించకుండా ఇష్టానుసారముగా బోధిస్తే తప్పకుండా తీర్పులోనికి వస్తుంది. యాకోబు అంటాడు, ఉపదేశకులు బోధకులు అందరికన్నా కఠినమైన తీర్పులోనికి వచ్చెదరు. గ్రహించాలండి. ఏంటంటే ఇక్కడ ఏదో మైండ్లో పడిపోతుంది, ఇది ఉపదేశము అని, లేకపోతే ఎవరిదో అనుసరించడం, లేకపోతే తట్టింది చేయడం, లేకపోతే స్వార్థం. పాపం పౌలు ఎంత పోరాడుతున్నాడు తన పత్రికల్లో ఈ తప్పుడు ఉపదేశాలను ఖండిస్తూ హెచ్చరిస్తూ, ఆ దారిలోనికి మీరు పోవద్దురా బాబు, అది పోతే విశ్వాస భ్రష్టులైపోతారు, రక్షణ పోద్ది, ఆశీర్వాదాలు రావు. పాపం చాలా కృషి చేశాడు. తన కృషిని తిమోతికి అప్పగిస్తున్నాడు. నేను వెళ్ళిపోతానయ్యా, మరి నువ్వు కొనసాగించాలి. మరి ఏ శోధనలైతే సంఘములోనికి వచ్చేసాయో, ఏ తప్పుడు బోధలైతే సంఘములోనికి వచ్చేసాయో అవి నువ్వు కూడా ఎదుర్కొంటావు. అవి ఎదుర్కొన్నప్పుడు నువ్వు మర్చిపోవద్దు, ఆ తప్పుడు బోధల వైపు నువ్వు వెళ్ళొద్దు. నేను ఏదైతే నీకు ఉపదేశించానో దాన్నే నువ్వు పట్టుకో, దానికే నువ్వు కట్టుబడుండు, దాన్ని అనుసరించు, దాన్ని నీవు బోధించు. లేకపోతే ఆనాడు తప్పుడు బోధకులు ఎలాంటి భయంకరమైన శిక్షలోనికి వచ్చారో నువ్వు కూడా వస్తావు, జాగ్రత్త. ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రీచింగ్ అన్నది ఆషామాషి కాదండి. ఎవరు పడితే వారు చేయకూడదు ప్రీచింగ్. నన్ను అడిగితే దానికి ఒక పిలుపు ఉండాలి. అంతేకాకుండా ఈ మాట వినండి, ఇక్కడ ఉపదేశము అంటే పౌలు అంటాడు చూడండి, నమ్మదగిన బోధ. ఏమి నమ్మాలి? ఎవరికి ఇష్టం వచ్చింది నమ్మేసి బోధించేద్దామా? లేకపోతే ఏదో ఎవరో తప్పుడు బోధ చేశారు అది నమ్మేసి బోధించేద్దామా? నో. నమ్మదగిన బోధ. తిమోతి, నేను నీకు నమ్మదగిన ఉపదేశము చేశాను. ఇక్కడ నమ్మదగిన ఉపదేశం అంటే ప్రియులరా, బైబిల్లో నమ్మవలసిన ఉపదేశము ఏంటి? ఇది యేసుప్రభు మీద నమ్మకం కాదు, నమ్మవలసిన ఉపదేశం. ఎంత ప్రాముఖ్యమండి. సేవకులందరూ కూడా ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాల్సింది ఏంటంటే, నేను నమ్ముతున్నది ఏంటి? యేసు ప్రభు నమ్మిందే నేను నమ్ముతున్నానా? ఆదిమ అపోస్తులు నమ్మిందే నేను నమ్ముతున్నానా? గొప్ప అపోస్తులైన పౌలు నమ్మిందే నేను నమ్ముతున్నానా? లేకపోతే ఇష్టానుసారముగా ఏదేదో ఆలోచన చేసి అది నమ్మి నమ్మదగింది కాకుండా నమ్మదగంది నేను బోధిస్తున్నానా? పరీక్షించుకోవాలి. సరే, ముందుకెళ్దాం. నమ్మదగిన బోధ ఏంటండి? వినండి ప్రియులరా ఈ మాట. దీన్ని ఏమంటామంటే ఈవెంజెలికల్ థియాలజీ. ఇవాంజల్ అంటే సువార్త, గాస్పుల్. థియాలజీ అంటే ఆ గాస్పుల్కు సంబంధించిన సిద్ధాంతం, అదే ఈవెంజెలికల్ డాక్ట్రిన్ లేకపోతే థియాలజీ. ఏంటండి ఆ ఉపదేశము? ఏంటండి నమ్మదగిన బోధ? Jesus Christ సువార్తకు సంబంధించిన నమ్మదగిన బోధ, యేసు ప్రభు సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలకు సంబంధించిన బోధ. Doctrine based on the theology of the gospel of Lord Jesus Christ. సువార్త అంటే ఎంతమందికి అర్థమైందండి? అంటున్నానని బాధపడకండి. నేను ఇలాగ అంటున్నానంటే చాలా భావాలు ఉన్నాయి కనుక నేను అంటున్నాను. యేసు ప్రభు సువార్తకి ఎంతమంది అర్థమైంది? యేసు ప్రభు సువార్తను ఎంతమందికి బోధిస్తున్నారు? ఆ సువార్తలో ఉన్న సత్యాలు ఎంత మటుకు బోధిస్తున్నారు?
ఎగిరిపోతున్నాయండి. ఇటీవల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా లోతైన సువార్తలో ఉన్న భావాన్ని నాకు బయలుపరిచాడు ప్రియులారా. అదేమిటో తెలుసా? సువార్త అన్నది ఎప్పుడూ కూడా యేసు ప్రభు బోధించిన రాజ్య సువార్త, the gospel of the kingdom of God. ఇదండి నమ్మదగిన బోధ, ఇదండి ఉపదేశం. దేవుని రాజ్యానికి సంబంధించిన సిద్ధాంతాలు ఆ సువార్తలో ఉన్నవి. ఎక్కడ ఉందండి ఇదంతా? అసలు సువార్త అర్థం కాదు, ఇప్పుడు రాజ్య సువార్త ఎవడికి అర్థమవుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడండి. ఏంటో తెలుసా రాజ్య సువార్త? ఈ భూలోకములోనే యేసు ప్రభు స్థాపించిన తన రాజ్యానికి సంబంధించిన సువార్త. ఇంతవరకు సువార్త అనగానే యేసు ప్రభు నమ్ముకో పరలోకం వెళ్ళిపో అన్నట్టు బోధిస్తున్నాం. అది తర్వాత యేసు ప్రభు బోధలో రాజ్య సువార్త అన్నది రక్షణ ద్వారా నువ్వు ముందు ఇహలోకములో నేను స్థాపించిన దేవుని రాజ్యములోనికి నువ్వు రా, ఆ రాజ్య పౌరునిగా నీవు జీవించు, ఆ రాజ్యములో నీవు చేయవలసి నువ్వు దేవునికి నువ్వు చెయ్యు. అప్పుడు నిజముగా ఇహలోకములో యేసు ప్రభు స్థాపించిన ఆ దైవ రాజ్యములో నిజమైన పౌరునిగా, నిజమైన శిష్యునిగా నీవు జీవిస్తే అప్పుడు పరలోకం. మనం ఏం చేశాం? రాజ్య సువార్తలో రాజ్యాన్ని ఎగరగొట్టేశాము, సువార్త పట్టుకున్నాం, యేసు ప్రభు నమ్ముకో పరలోకానికి వెళ్ళిపోతామంటూ యేసు ప్రభు నమ్ముకొనుటకు పరలోకానికి బ్రిడ్జి కట్టేసుకున్నాం. ఆ బ్రిడ్జి నిలవదండి, పడిపోద్ది. ఆ బ్రిడ్జిలో మధ్యలో the gospel of the kingdom of God ఉంది. ఇహలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం ఉన్నది. దానికి సంబంధించిన సిద్ధాంతం యేసు ప్రభు బోధించారు, ఆదిమ అపోస్తులు బోధించారు, అపోస్తులైన పౌలు బోధించారు. చూడండి, అందరూ కూడా సువార్తను బోధించలేదండి, రాజ్య సువార్తను బోధించారు. యేసు ప్రభు ఆయన అపోస్తులైన పౌలు అని మీరు చదువుకోండి. ఉత్త సువార్త ఎవరు బోధించలే, రాజ్య సువార్తను బోధించారు. ఇక్కడ రాజ్యం అంటే పరలోకం కాదు, ఇహలోకంలో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం. ఈ రోజుల్లో మనము గమనించినట్లయితే ప్రియులరా, యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలు బోధించకుండా దానికి వ్యతిరేకమైన సిద్ధాంతాలు బోధించేవారు ఉన్నారు. యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలు బోధించని సేవకులు కానీ, పాస్టర్లు కానీ, ప్రీచర్లు కానీ యేసు ప్రభువుకు అక్కర లేదు. వారు యేసు ప్రభువుకు సంబంధించిన వారు కారు. That's it. ఎందుకు?
యేసు ప్రభు ఏం బోధించారో అదే మనం బోధించాలి, రాజ్య సువార్త. ఆదిమ అపోస్తులు ఏం బోధించారో అదే మనం బోధించాలి, అదే రాజ్య సువార్త. అపోస్తులైన పౌలు ఏం బోధించాడో అదే మనం బోధించాలి, రాజ్య సువార్త. అది తప్పించి ఏదన్నా బోధించవచ్చా? పౌలు ఒక దగ్గర అంటాడు, నేను కానీ దేవదూతలు కానీ వచ్చి మీకు మరొక సువార్త బోధించినట్లయితే బోధించేవారు శాపగ్రస్తులు, వినే మీరు కూడా శాపగ్రస్తులే. ఎంత జాగ్రత్తగా ఉండాలండి బోధకులు. ఎవరు పడితే వారు బోధించేయచ్చా? సబ్జెక్ట్ తెలియద్దా ముందు? కాంప్రహెన్సివ్ సర్వతోముఖమైన Jesus Christ రాజ్య సువార్త సిద్ధాంతాలకు సంబంధించిన పరిపూర్ణమైన అవగాహన లేకుండా బోధించచ్చా? నో. నమ్మదగిన బోధ కావాలయ్యా బాబు. నమ్మదగిన బోధ అంటే నువ్వు ముందు ఏమి నమ్ముతున్నావో నేర్చుకోవాయి. ఏమి నమ్ముతున్నావో నీకే తెలియకపోతే ఏదైనా నమ్మేస్తావు కదా. అన్నీ నమ్మాలని పిలవలేదు కదా. యేసు ప్రభువు బోధించినవే నమ్మాలి, ఆదిమ అపోస్తులు బోధించినవే నమ్మాలి, పౌలు బోధించినవే నమ్మాలి. అదే Jesus Christ రాజ్య సువార్త. మరి ఈ విషయంలో చాలా అద్భుతమైన అవగాహన పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చాడు ప్రియులారా. ఎన్నో సంఘాల్లో బోధించాను, అమెరికా, కెనడాలో కూడా బోధించాను. అక్కడ అమెరికన్ చర్చెస్ సహితము చాలా అప్రిషియేట్ చేశారు. ఇవి సత్యాలు బయటికి రావట్లేదండి. ఇంకో సంగతి వ్యక్తిగతంగా చెప్తున్నాను. Jesus Christ రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలను ఒక మంచి పుస్తకంగా నేను రాస్తున్నాను. ముందు ఇంగ్లీష్లో రాస్తున్నాను. లేదు లేదంటే ఒక నూట ఇరవై పేజీల పుస్తకం ఉంటుంది అది. ఏంటి Jesus Christ రాజ్య సువార్త? ఇంటర్నెట్లో చాలా చెప్తారు కానీ అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, కానీ సమగ్రంగా ఎవడు చెప్పలే ఇంతవరకు. సమగ్రత పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు, టాప్ టు బాటమ్. ఆ రాజ్య సువార్తలో ఉన్న సిద్ధాంతాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి క్రమబద్ధంగా పరిశుద్ధాత్మ నడిపింపుతోనే ముందుగా ఇంగ్లీష్లో రాస్తున్నాను. అది తెలుగులోకి తర్జుమా అవుద్ది, ఇతర భాషల్లోకి తర్జుమా అవుద్ది, మన దేశంలో రిలీజ్ అవుద్ది. ప్రభువు దీవిస్తే అమెరికా, కెనడా దేశాల్లో కూడా అది రిలీజ్ అవుద్ది. దానికి మంచి టైటిల్ కూడా ఇచ్చాను, కింగ్డమ్ డ్రివెన్ చర్చ్ అని. Jesus Christ రాజ్య సువార్తను నమ్మే సంఘం అదే నిలుస్తుందండి, ఇంక తక్కినన్నీ పోతాయి.
ఓ రకరకాలు వచ్చేసి. కానీ మళ్ళా మనం కోర్కు రావాలి. కోర్ అంటే నిజంగా యేసు ప్రభు బోధించిన సత్యాల్లోనికి రావాలి. ఆయన గుండె చప్పుడు మనం వినాలి. ఆయన ఏ రాజ్య సువార్తనైతే బోధించారో అది మనం బోధించాలి. నేను చెప్తా కొన్ని విషయాలు దాని సంగతి. కానీ ఇక్కడ విజ్ఞాపన, సేవకులు బోధిద్దాం, కానీ కొంచెం సిద్ధాంతం నేర్చుకొని బోధిద్దాం, థియాలజీ నేర్చుకొని బోధిద్దాం. ఏదో ముక్కు కంటించుకొని అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చెప్పిందే మళ్ళా చెప్పి చెప్పిందే మళ్ళా తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి కాలక్షేపం. Systematic teaching is what we need today. క్రమబద్ధమైన బోధ, డాక్ట్రిన్, క్రైస్తవ జీవితాలకు అన్వయించి ప్రాక్టికల్గా బోధించే బోధకులు కావాలి. అది ఒక పుస్తక రూపంలో నేను రాస్తున్నాను ప్రియులారా, దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి ఇక్కడ పౌలు తిమోతికి రాస్తున్నాడు, తిమోతి నీవు హితబోధను అనుసరించుము, నమ్మదగిన బోధ మాత్రమే బోధించుము. ఇప్పుడు తీతు మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో మొదటి భాగాన్ని వర్ణిస్తున్నాను. ఎందుకంటే పౌలు తిమోతికి బోధించిన ఆ ఉపదేశం, ఆ నమ్మదగిన బోధ ఈ వచనములో మొదటి భాగములో ఉన్నది. అది నేను చదువుతున్నాను వినండి. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవారగునట్లు. ఎవరండి? ఎపిస్కోపస్, సంఘంలో ఉన్న పెద్దలు, పాస్టర్లు, ప్రీచర్లు అందరూ కూడా, తిమోతి నువ్వు కూడా అనుసరించవలసిన బోధ, ఉపదేశము, నమ్మదగిన బోధ. దీనికి ఇంకో మాట అంటాడు చూడండి, అదే హితబోధ. కింద ఫుట్ నోట్ చూస్తే ఆరోగ్యకరమైన బోధ. ఇదండి హితబోధ. ఇందాక నేను చెప్పినట్టు హితబోధన్న, నమ్మదగిన బోధన్న, అనుసరించవలసిన బోధన్న, అది Jesus Christ రాజ్య సువార్తకు సంబంధించిన బోధ, సిద్ధాంతము, థియాలజీ, దేవశాస్త్రం. ఇది నేను కొంచెం వర్ణిస్తాను ప్రియులు, ఎందుకంటే సంఘాల్లో యేసు ప్రభు అంటున్నారు, మీరు ఇదే వినాలి, మీ బోధకులు మీకు ఇదే బోధించాలి, ఇష్టానుసారంగా బోధించారనుకోండి నిలవదు. అందుకే పౌలు ఒక దగ్గర అన్నాడు, వెయ్యబడిన తప్ప వేరొక పునాది ఎవరు సంఘానికి వేయరు. అది Jesus Christ. ఆ సువార్తే, ఆ రాజ్య సువార్తే, ఆ Yesu Christe, ఆ Yesu Christ కు సంబంధించినవే, ఇక వేరే ఏవి రావడానికి వీల్లేదు, అవంతా తప్పుడు బోధలు. మరి ఏమిటి ప్రియులరా ఈ హితబోధ, ఆరోగ్యకరమైన బోధ, నమ్మదగిన బోధ, పౌలు అనుసరించవలసిన బోధ. మళ్ళీ చెప్తున్నాను, Yesu Kristu రాజ్య సువార్తకు సంబంధించిన హితబోధ. ఆ రాజ్య సువార్తలోనే ప్రియులరా ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి, సత్యాలు ఉన్నాయి అవన్నమాట. అవి నీవు బోధించు. అవన్నీ కూడా పౌలు తిమోతికి బోధించేశాడు, తిమోతి గ్రహించేశాడు. ఆనాడు ఆదిమ శిష్యులు కూడా ఇవే బోధించేశారు. కానీ మనం బోధిస్తున్నామా? చూద్దాం. ఏంటి the doctrine of the gospel of the kingdom of God? Jesus Christ రాజ్య సువార్తలో ఉన్న కొన్ని మూల సిద్ధాంతాలను నేను రాస్తున్నాను, అవి ప్రస్తావన చేస్తాను. ఒకటేంటంటే అండి, Yesu Kristu రాజ్య సువార్త అన్నది ఈ భూలోకములోనే యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యానికి సంబంధించిన సువార్త. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను. దేవుని రాజ్యం మీ మధ్యలోనికి వచ్చింది. ఎప్పుడైతే భూమి మీద యేసుప్రభు అవతరించారో ఆయనతో పాటు ఈ భూమి మీద దేవుని రాజ్యం కూడా అవతరించేసింది, వారి మధ్యలోనే ఉన్నది. ఇంకో దగ్గర అంటే, నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచునేలా నిజముగా దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చి ఉన్నది. దేవుని రాజ్యం అంటే విశ్వాసులకు అర్థమయ్యింది పరలోకం అని, కానీ కాదు. ఆ తర్వాత నాలుగు సువార్తల్లో దేవుని రాజ్యమన్నా పరలోక రాజ్యమన్నా ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం, అది ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకుంది. దానికి సంబంధించిన సిద్ధాంతాన్ని నేర్చుకోవాలి. ఇంకోటి, దేవుని రాజ్య సువార్త అనగా ఇహలోకములో దేవుని రాజ్యములోనికి వచ్చువారు రక్షణ ద్వారా రావాలి. మరి ఆ రక్షణ యేసు ప్రభు తన శిలువ పునరుద్ధానం ద్వారా సాధ్యపరిచారు. అది రాజ్య సువార్త. పరలోకం తర్వాత ముందు దేవుని రాజ్యంలోనికి రావాలి రక్షణ ద్వారా. అదొక పెద్ద సిద్ధాంతం. ఇంకో సిద్ధాంతం, అది కూడా రక్షణ అన్నది ఈ భూలోకములో దేవుని రాజ్యంలోనికి రావాలంటే ఎవరన్నా మారు మనసు పొంది రావాలి. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించింది కనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి, మారు మనసు పొంది రక్షణ పొందండి. ఎంత లోతైన భావాలండి బాబు ఇవన్నీ. మారు మనసు లేకుండా రక్షణలోకి ఎవరైనా వస్తారా? మరి ఈ రోజుల్లో మారు మనసు అన్న సిద్ధాంతాన్ని బోధించేవారు ఎక్కడున్నారండి?
ఏంటా మారు మనసు? అది ఎంత పెద్ద సిద్ధాంతం? కేవలం యేసుప్రభు నమ్ముకుంటే రక్షణలోకి వచ్చేస్తారా? ఇంతవరకు అదే చెప్పారు, యేసుప్రభు నమ్ముకో రక్షణ పొందేసే అంటున్నారు. యేసుప్రభు అలాగే అనలేదు కదా. యేసుప్రభు ఏమన్నారు? మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి. అది నేర్చుకోవాలి. అది రాజ్య సువార్త, అది హితబోధ, అది ఆరోగ్యకరమైన బోధ. ఇంకోటి రాజ్య సువార్త అనగా ఈ భూలోకములో దేవుని రాజ్యానికి సంబంధించిన యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు. The law of the kingdom of God on earth. ఎక్కడుందండి? నాలుగు సువార్తల్లో. ఎవరన్నా రాజ్య సువార్త బోధించాలి అంటే నాలుగు సువార్తల్లో ఉన్న యేసు ప్రభు ఆజ్ఞలు బోధించాలి, ఆదేశాలు బోధించాలి, హెచ్చరికలు బోధించాలి, ఆయన బోధించిన సత్యాలు బోధించాలి. అప్పుడే ఆ సేవకులు, పాస్టర్లైనా, ప్రసంగికులైనా, ఎపిస్కోపస్ ఎవరైనా, లీడర్స్ అయినా యేసు ప్రభునకు కావలసిన సేవకులు అవుతారు. ఇహలోకములో దైవరాజ్యాన్ని బోధించకుండా, నాలుగు సువార్తల్లో యేసు ప్రభు ఆజ్ఞలు బోధించకుండా, ఏదో పాత నిబంధనకి వెళ్ళి అక్కడ తిరిగి తిరిగి కాలక్షేపం చేసి విశ్వాసులు వినవలసిన వాగ్దానాలను ఇచ్చేసి నీకు పంపించేస్తే లాభం లేదు ప్రియులు. రాజ్య సువార్త అనగా ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యములో ఉన్న వారికి భూలోకములోనే Samruddi Jeevam. నేను గొర్రెలకు జీవాన్ని ఇవ్వడానికి, సమృద్ధిగా ఇవ్వడానికి నేను వచ్చాను. యోహాను పది పది. అది ఎక్కడ పోయింది? అది ఎప్పుడో ఎగిరిపోయింది. ఇది రాజ్య సువార్త. ఇంకోటి రాజ్య సువార్త అనగా రక్షణ పొందిన వారందరూ యేసు ప్రభువునకు ఈ భూలోకములో శిష్యులుగా బ్రతుకుట, డిసైపుల్షిప్. ఇది ఎవరు బోధిస్తున్నారు? ఇది ఉందని కూడా తెలియదు. ఎంత దారుణం అండి. అందుకే అంటాం కదా, ఏది బోధించాలో తెలియకపోతే ఏదేదో బోధించేస్తాము, అవన్నీ ప్రభుకు అక్కర్లేదు. మీరు రాజ్య సువార్త ప్రకటించండి, దేవుని రాజ్యంలోనికి నా రక్షణ ద్వారా వచ్చిన వారందరికీ శిష్యరికాన్ని నేర్పించండి. Make disciples of all nations. సర్వజనులను మీరు శిష్యులుగా చేయండి, క్రైస్తవులుగా కాదు. ఇవే బోధించాలండి, ఇంక ఏది బోధించనక్కర్లా. ఇవన్నీ బోధించినప్పుడు, ఇవన్నీ మనం నెరవేర్చినప్పుడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆశీర్వాదాలు అవంతటే అవే వచ్చేస్తాయి. అదే అంటాడనమాట పౌలు తిమోతితోటి, Yesu Kristu హితబోధ చేయని వారందరినీ హెచ్చరించు, యేసు ప్రభు హితబోధ చేయని వారందరినీ ఖండించు.
ఏంటా హితబోధ? Yesu Christ బోధించిన రాజ్య సువార్తే ఆ హితబోధ. దానికే ఎపిస్కోపస్, అధికారములో ఉన్నవారు, నాయకత్వములో ఉన్నవారు, పాస్టర్లైన వారు, ప్రీచర్లైన వారు, తల్లిదండ్రులైన వారు, ఇంట్లో ఉన్న పెద్దలైన అందరూ కూడా the gospel of the kingdom of గాడ్కి కట్టుబడి ఉండి దాన్ని వారి జీవితాల్లో అనుసరించి వాటిని అందరికీ బోధించాలి. ఎవరన్నా భిన్నంగా దానికి జీవిస్తూ ఉంటే వారిని హెచ్చరించాలి, ఖండించాలి. ప్రార్థన చేసుకుందాం ప్రియులను. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక యేసయ్య, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవ, మహిమా ఘనత నీకే కలుగునుగాక. తీతు పత్రిక నుండి ఎన్ని అద్భుతమైన సత్యాలు సంఘానికి, ముఖ్యంగా సేవకులకు నీవు నేర్పిస్తూ ఉన్నావు. ఎవరూ కూడా ఇష్టానుసారముగా బోధించరాదని, కొంచెము థియాలజీలో తరబీదు పొందిన వారై ఉండాలని, రాజ్య సువార్తను బాగా అర్థం చేసుకున్న వారై ఉండాలని, జీవితాంతము ఆ రాజ్య సువార్తని, ఆ రాజ్య సువార్తలో ఉన్న మూల సిద్ధాంతాలే బోధించాలని ఈ బైబిల్ స్టడీలో పరిశుద్ధాత్మ దేవ మాకు బయలుపరిచినందుకు నీకు స్తోత్రం. నీ వాక్యం వ్యర్థంగా పోదన్నావు నైనా, ఈ వాక్యం విన్న వారందరి జీవితాల్లో ఈ వాక్యాన్ని నూరుదంతలుగా ఫలింపచేయని. మా సంఘాల్లోనైనా, మా పరిచర్లైనా, మా బోధలోనైనా ఏది చేసినా Yesu Christ రాజ్య సువార్త తప్ప మేము ఏది బోధించకుండా, దేన్ని అనుసరించకుండా, దేనికి కట్టుబడి ఉండకుండా మాకు సహాయం చేసి సంఘాలన్నింటినీ పరిశుద్ధాత్మ దేవ ఈ సత్యాలతో నీవే తీర్చిదిద్ది ఆశీర్వదించుమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము ఐదు భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో ముప్పై లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్తికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము రెండు సార్లు నూట ముప్పై మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి నాలుగు రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, మూడు సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ మూడు సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one.